అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అనేక పథకాలను ఆయన అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. తాజాగా మరొక 2 పథకాలను మహిళల కోసం అమలు చేసేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి పథకాలు మహిళలకు సంబంధించి. ఇప్పటికే మహిళల కోసం అనేక పథకాలు ఆయన ప్రారంభించారు. మనకు 3 ఉచిత సిలిండర్ల పథకం కానీ, స్పౌస్ పింఛన్లు కానీ, అలాగే మనకు ఇట్లా మిగిలినటువంటి పథకాలన్నీ కూడా ఆయన ప్రారంభించడానికి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరిన్ని పథకాల ద్వారా కూడా మేలు చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన మనకు ఈ తేదీ నుంచి మరొక 2 పథకాల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఈ నెల 24 నుంచి ఈ 2 పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల 24న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి మహిళలు ఏం చేయాలి, ఇంతకీ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఏ ఏ ప్రూఫ్స్ అంటే ఏ ఏ జిరాక్సులు కలిగి ఉండాలి, ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసిన మహిళలకు ఆ పథకాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అలాంటి ఇబ్బంది రాకూడదంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కిందన్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు ముఖ్యమైనటువంటి పథకాలను ఆయన అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మహిళలందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని సీఎం గారు ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి అంటే స్పౌస్ పింఛన్లు అంటే వితంతు మహిళలందరికీ కూడా స్పౌస్ పింఛన్ను మంజూరు చేయడం జరిగింది. ఇట్లా కొన్ని పథకాలను ఆల్రెడీ అమలు చేస్తూ డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ రుణాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఆయన చేస్తూ మహిళా సాధికారత కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహిళలు బాగుంటే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమం కోసమైతే ముందుకెళ్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం మరి ఈ నెల 24న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన 2 పథకాలను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మనం చాలా రోజుల నుంచి గత వీడియోలో కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. అన్నిటికంటే ముందుగా ఈ నెల 24న కేబినెట్ తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఉన్నటువంటి మొట్టమొదటి పథకం ఆడబిడ్డ నిధి. అంటే ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షలకు పైగా మహిళలు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది. అన్ని కులాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. BC, SC, ST, minority, OC కులాలందరికీ సంబంధించిన 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలు కొన్ని రకాల జిరాక్స్లను కూడా రెడీగా పెట్టుకుని ఉండాలి. మరి ఈ పథకానికి ఈ నెల 24న సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు కేబినెట్ మీటింగ్లో. నిర్ణయం తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తారు. ముఖ్యంగా ఈ కుటుంబంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హురాలే. అంటే కుటుంబంలో రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, post office account best అండి. వేరే అకౌంట్ ఏది వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. ప్రభుత్వ పథకాలకు అని చెప్పి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మాకు గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఈ అకౌంట్ కావాలని చెప్పి మరి చేయించుకోండి అకౌంట్ అనేది. వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా అక్కడ చేయడం జరుగుతుంది పోస్ట్ ఆఫీస్ అధికారులు. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుని మీకు వేరే అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, లేకపోతే ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇంకా మంచిది. లేకుండా ఉంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఉన్నా దానికి బదులుగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. చాలా మంచిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేసే అవకాశం ఉంటుంది. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి రేషన్ కార్డులో ఒక్కరున్నా ఇద్దరున్నా ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం వర్తించే అవకాశం ఉంది. మరి దీనిపైన విధి విధానాలను ఈ నెల 24వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తారు. అంటే ఎట్లా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి, మరి దాదాపు 60 లక్షలకు పైగా మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులవుతారని ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను ఈ నెల 24న విడుదల చేస్తే తర్వాత మీకు ఇంకా క్లారిటీగా నేను మరింత సమాచారాన్ని ఈ పథకం కోసం అయితే అందజేస్తాను. ప్రస్తుతానికి ration card, Aadhaar card, bank account, అందులోనూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది. అలాగే మనకు కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీకు రేషన్ కార్డు ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా రద్దయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే. మీరు మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయ పరిధిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి అలాగే మీరు స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ కూడా చేసుకోండి. అంటే చాలామందికి 6 దశల ధృవీకరణ ఇది చాలా పెద్ద ప్రాబ్లంగా మారింది, చాలా పెద్ద సమస్యగా తయారైందనమాట. ఈ 6 దశల ధృవీకరణ 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వాడకూడదు, 4 చక్రాల వాహనం ఉండకూడదు, మరి అలాగే ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు, కుటుంబంలో ఎవరు 12,000 రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉండకూడదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. కాబట్టి ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే వారు వెంటనే కూడా క్లియర్ చేసుకోండి. వీటన్నిటిని కూడా మీకు క్లియర్ చేసుకుంటే మీకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను cm Chandrababu Naidu గారు మీకు అందించడం జరుగుతుంది. మరి నెల 24న మొట్టమొదటిగా అమలుకు అయ్యేటువంటి పథకం ఈ పథకం అన్నమాట మహిళలకు సంబంధించి. ఇక రెండవ పథకం కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ ఉచిత బస్సు ప్రయాణం. మరి గతంలో మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ప్రయాణం చేయొచ్చు అని చెప్పారు. పక్క రాష్ట్రం తెలంగాణలో, మరి పక్క రాష్ట్రం కర్ణాటకలో కూడా ఈ పథకం అమలు అవుతూ ఉంది. మరి అక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మిగిలినటువంటి మంత్రుల బృందం వెళ్ళి అక్కడ ఎలా ఉంది ఈ పథకం, ఎలా అమలవుతుంది, దీనికి సంబంధించి ఎలా చేయాలని చెప్పేసి అక్కడ అన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. కనుక్కొని సీఎం గారికి నివేదిక అయితే ఇచ్చారు. మరి ఈ యొక్క పథకాన్ని వచ్చే నెల ఆగస్టు 15 మనకు ఆగస్టు 15వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి cm Chandrababu Naidu గారు నిర్ణయించారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే వచ్చింది. అంటే గతంలో రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అన్నారు, కానీ ఇప్పుడు జిల్లాలో మాత్రమే పనిచేస్తుంది ఉచిత బస్సు ప్రయాణం అనేది అని చెప్పి ఆయన ప్రకటించారు. అంటే ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలోనే ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇప్పుడు మీది అనంతపురం జిల్లా అనుకోండి, అనంతపురం జిల్లాలోనే ప్రయాణించాలి. మరి పక్కన తిరుపతి జిల్లాకి వెళ్ళాలన్నా, మరే ఇతర జిల్లాకి వెళ్ళాలన్నా, అట్లా మన కడప జిల్లాకి వెళ్ళాలన్నా, ఇట్లా ఏ జిల్లాకి వెళ్ళాలన్నా కూడా మీ జిల్లా బోర్డర్ దాటిన తర్వాత మళ్ళీ మీరు టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధానాన్ని తీసుకొచ్చారు. దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి దీనిపైన ఏమైనా నిర్ణయం తీసుకుని మారుస్తారా లేకపోతే ఇదే కొనసాగిస్తారా అనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కూడా ఆగస్టు 15న ప్రారంభించాలని చెప్పి cm Chandra Babu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి కూడా 24న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు ఎన్ని బస్సులు ఉండాలి, అలాగే ఎన్ని కోట్ల రూపాయలు కావాలి అనే విషయాన్ని కూడా ఆయన వెల్లడించడం జరుగుతుంది. అలాగే మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము 18,000 రూపాయల పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలకు ఇవ్వాలి, ఎన్ని డబ్బులు కావాలని చెప్పేసి కూడా దానిపైన కూడా ప్రకటన వస్తుంది. మరి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2 పథకాల ద్వారా కూడా మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.